Hello guys, welcome back to Simple Scenic Vlogs. అందరికీ యాగంటి టెంపుల్ తెలుసు కదా, చాలా ఫేమస్. బట్ యాగంటి టెంపుల్కి దగ్గరలోనే చాలా గొప్ప హిస్టారికల్ ప్లేస్ ఉంది. అది చాలా తక్కువ మందికి తెలుసు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఇది బనగానపల్లి నుంచి three to four kilometres distance ఉంటుంది. అండ్ యాగంటి నుంచి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అదే రవ్వలకొండ. యాగంటిలో వీరబ్రహ్మం గారు చాలా రోజులు తపస్సు అయితే చేశారు. సో తపస్సు చేసిన తర్వాత ఇక్కడ ఈ రవ్వలకొండకు వచ్చి కాలజ్ఞానం అయితే రాశారు. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఫైనల్లీ మనం రవ్వలకొండ పీక్ అయితే రీచ్ అయిపోయాం. ఒక ఆటో మాట్లాడుకున్నాం, local auto. Two hundred rupees charge చేశారు, టూ అండ్ ఫ్రో కలిపి. మనకి బనగానపల్లి బస్ స్టాప్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి తిరిగి బస్ స్టాప్లో డ్రాప్ చేసేసేలాగా. కొండపైన ఒక గుడి ఉంది అండ్ గోశాల కూడా ఉంది. అప్పట్లో వీరబ్రహ్మం గారు ఆవుల్ని మేపేవాళ్ళు కదా, సో ఇక్కడికి తీసుకువచ్చి ఆవుల్ని ఇక్కడ కట్టేసి ఈ ఫ్రంట్ అయితే ఒక కేవ్ ఉంది, ఆ గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాశారంట. ఇక్కడ ఒక అప్పట్లో తవ్విన మంచినీటి బావి అయితే ఉంది. ప్రస్తుతానికి ఇది ఎండిపోయి ఉంది. చెప్పాను కదా ఈ ప్లేస్ గురించి చాలా తక్కువ మందికి తెలుసని. మీరే చూడండి ఎంత ఖాళీగా ఎంత ఫ్రీగా ఉందో. యాగంటి టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదు. కొంచెం అంటే దీంతో కంపేర్ చేసుకుంటే రష్గా ఉంది. ఇది చూస్తే మాత్రం చాలా ఖాళీగా ఏదో నార్మల్గా మన ఊర్లో టెంపుల్స్ ఉంటాయి కదా అలానే ఉంది. సో మీరు ఎవరైనా సరే యాగంటి టెంపుల్ని విజిట్ చేస్తే దీన్ని మాత్రం మిస్ చేయకండి. ఎందుకంటే మనం ఎప్పుడూ వింటూనే వస్తున్నాం కాలజ్ఞానం బ్రహ్మంగారు రాశారని. సో అలాంటి కాలజ్ఞానం రాసిన ప్లేసే ఇది. ఇంకా మున్ముందు మీకు ఆ గుహ చూపిస్తాను, ఎక్కడ కాలజ్ఞానం రాశారో కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి.
జరుగుతుంది. స్వామివారికి భక్త మహాశయులు సమర్పించినవి రెండు వందలకు పైగానే.
బ్రహ్మం గారి గుడి నుంచి ఇంకాస్త ముందుకు వస్తే ఇక్కడే మనకి bramham gari kalagnanam రాసిన గుహ అయితే ఉంటుంది. మేము ఫస్ట్ చూసినప్పుడు టెంపుల్ ఒకటే ఉందేమో అనుకుని చెప్పి బ్యాక్ వెళ్ళిపోయాం. బట్ తర్వాత అలా చూస్తే ఫ్రంట్కి ఏదో రూట్ ఉంది కదా అని ఇలా వచ్చాం. ఇదే ఆ కేవ్స్. సో చాలా మంది మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ప్రాపర్ గైడెన్స్ అండ్ సిగ్నల్స్ అంటే ఇండికేషన్ ఏం లేదు ఇక్కడ గుహ ఉందని చెప్పేసి. సో ఎవరు మిస్ అవ్వకుండా లోపలికైతే రండి. ఇదే గుహ ఎంట్రన్స్. అప్పట్లో bramham gari kalagnanam రాసిన గుహ. ఇక్కడ లోకల్ పీపుల్ని అడిగినప్పుడు తెలిసింది ఏంటంటే అప్పట్లో ఈ గుహకి స్టెప్స్ ఫెసిలిటీ ఏమి ఉండేది కాదు. సో మెట్లు లేకుండా అప్పట్లో బ్రహ్మం గారు తాడు పట్టుకుని దిగేవారంట. బ్రహ్మం గారు అనే కాదు, తరచుగా అంటే రీసెంట్ డేస్ లో కూడా తాడు పట్టుకుని దిగేవారంట. తర్వాత తర్వాత స్టెప్స్ అయితే కట్టారు. ఈ గుహ అయితే చూడడానికి ఒక రాతి నుయ్యిలా ఉంది. సో చాలా లోపలికైతే ఉంది. అండ్ ఇంకొకటి, ఈ గుహలో మొత్తం కూడా మనం బెండ్ అయ్యే వెళ్ళాలి, ఒంగునే వెళ్ళాలి, చాలా డౌన్ ఉంటుంది. ఇలా గోడ మీద మనకి చిన్న చిన్న సైన్స్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళింది వర్షాకాలం కాబట్టి చూసారా, కేవ్ లోపల వర్షం వాటర్ అయితే స్టోర్ అయిపోయి ఉంది. సో మీరు రైనీ సీజన్ లో వస్తే ఖచ్చితంగా వాటర్ లో నడాలి. ఇంకొకటి, అంతసేపు వంగుని ఉండడం వల్ల కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ మనకి బ్రీతింగ్ ఇష్యూ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అండ్ సఫికేషన్ కూడా చాలా దారుణంగా ఉంటుంది. రే
చాలా ఉన్నాయి.
కోనేరు
కొన్ని ఇచ్చేసిపోయి
మహానందికి దారంట.
సిగ్నల్ కూడా వస్తున్నాయి.
మహానందికి దారి ఇది. దారి క్లోజ్లో ఉన్నట్టుంది.
అదే ఇది సొరంగ మార్గం, ఇది సొరంగ మార్గం.
కొన్ని
ఇగో శ్రీశైలంకి వెళ్ళే దారి అంటుంది.
ఇదా
ఇది ఇదిగో ఈ ఈ వాటర్ యూజ్ చేసేవారంట.
స్నానానికి అదినా
ఆ నీళ్ళు
దారి క్లోజ్ చేసినట్టుంది. క్లోజ్ ఆటోమేటిక్.
క్లోజ్ చేస్తారు కానీ శ్రీశైలంకి వెళ్ళడానికి దారి ఇదేనంట.
అదే శ్రీశైలం వెళ్ళేవారా?
ఇక్కడ శ్రీశైలం లోపల దారి. ఇగో అదే లోపల అండర్ గ్రౌండ్ ఇదంతా. శ్రీశైలంకి ఇక్కడ కాదు, శ్రీశైలం దగ్గర కూడా అక్కడ ఏంటంటే
ఇగో ఇది ఈ కొలను యూజ్ చేశారంట.
ఇదే ఈ సొరంగ మార్గాలు ఉన్నాయని చెప్పి అన్నారు అప్పట్లో. అవి క్లోజ్ చేస్తారు.
అయ్యో మళ్ళీ చాలు.
ఇదే ఈ మార్గం నుంచి వెళ్ళేవాళ్ళు అయితే.
ఇంకా దారి లేదు అయితే ఇక్కడ, ఇంకా మళ్ళీ రావక్కర్లేదు. చెమటలు పట్టేసినాయి అప్పుడే.
ఓ ఏమో చెమటలు పట్టేస్తున్నారు బాబు.
కొంచెం
అయితే మానందరూ వెళ్ళిపోతారా? వెళ్ళిపోదాం అయితే.
యాగంటికి దారి ఈ విధంగా ఈ
పద్నాలుగు క్షేత్రాలకు దారులంట.
ఇది యాగంటి వెళ్ళే దారి, ఇది యాగంటి వెళ్ళే దారి.
గుహ లోపల పద్నాలుగు క్షేత్రాలు
ఇగో ఈ kalagnanam రాసిన స్థలం అంటే ఇటు సైడ్.
మొత్తం చూసావా? పద్నాలుగు క్షేత్రాలకు ఉన్నాయండి గుహలో దారి.
అదే ఈ గృహ ఈ గృహ ఈ గృహ నుంచి
అలాగా శ్రీశైలం ఒకటి, ఇదొకటి.
అవునా అవునా,
పద్నాలుగు శాతం దారులు ఉన్నాయంట.
అచ్చమ్మ అమ్మగారు బ్రహ్మం గారిని చూసిన స్థలమా ఏంటి?
ఇక్కడంట, ఇక్కడ
ఇక్కడ ఎలా చూసారా లోపలికి?
ఇదిగో
ఇగో ఇదిగో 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 ఇలా చూపిస్తారు చూడండి.
ఈ ఎండింగ్ ఇది
స్వయంభూ గణపతి.
స్వయంభూ గణపతి అంటే ఇది ఇక్కడ ఉంది.
అమ్మో తగులుతుంది తగులుతుంది.
చూసుకోలేదు, వచ్చేపోయాను నేను వెనక్కి. చూసుకుంటున్నా ఇక్కడ రాళ్ళు కాళ్ళు జాగ్రత్తగా చూసుకుని.
అదే దారి అనుకుంటా. ఇది ఇది ఎండింగ్ వెళ్తారు
అది లేదు, అది లేదు, అటు పక్క ఏం లేదు, అక్కడ గుడి ఉంటుంది.
లేదు.
ఇంకా స్వయంభూ గణపతి.
ఫ్లాష్ ఆన్ చేయి, ఏం కనిపించట్లేదు.
ఇలా కూడా వెళ్ళిపోవచ్చు.
అదే చెప్తాను కదా, మన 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 వాళ్ళందరూ ఏది చేయదంటే అదే చేస్తారు కావాలని.
అలా వద్దులే దా మరి
స్వయంభూ గణపతి అక్కడ
ఫ్లాష్ పడదంటే పోతున్నారు చూడు.
అవి అవి కావాలంటే వెళ్ళి వచ్చేసేంత దగ్గరలో ఉంటాయంట. మరి ఎలా అది ఎలా ఎలా ఉంటాయి మనకు తెలియదు. కాకినాడ అయితే వెళ్ళి వచ్చేసేంత దూరంలోనే ఉంటాయంట మరి స్వయంభూ గణపతి. మరి అది ఎలా ఎలా ఉంటుందో నాకు అర్థం కాదు. రోడ్డు మీద ఏం లేదే దీని
రైట్ రైట్
లెఫ్ట్కి వెళ్ళి వస్తామా? ఇగో రైట్కి వచ్చేద్దాం.
అయ్య బాబోయ్, ఇంక లెగడానికి లేదు ఇక్కడి నుంచి,
ఎలా మీద
లెగడానికి లేదు పైకి. ఒక రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు లెగ్గ లెగడానికి లేకుండా ఉందనుకో అయిపోతాం.
డెడ్ ఎండ్ అనుకుంటా. డెడ్ ఎండా వెళ్ళడం ఉందా?
ఉంది
ఉంది ఉంది.
ఉందా? లైట్ లేవు కదా.
అది సగం దూరం వరకు ఉంటుందేమో, కొంచెం వరకు ఉంటుంది, క్లోజ్
కనిపిస్తుంది అందులో
ఏదో గుడి దీపంలాగా.
చేస్తారు.
ఇక దెబ్బను చూసుకున్నా లై లైట్ వేసారండి,
నేను రావట్లేదు ఇక్కడ, మీరే వెళ్తారు.
ఉందిరా.
దారి ఉంది.
దారి ఉంది,
దా.
ఇక్కడి నుంచి వెళ్ళడం కష్టం ఉంది కానీ
ఏం పెట్టలేదంటే నాకు తెలిసి ఉండదు ఉండదు. మూసారా బాగా.
అదిగో దారి. ఆ కారు ఉంది చూడు, ఈ స్టోన్ ఇప్పుడు పడిపోయింది.
మూసిపోయింది అలాగా
ఇది నాకు తెలిసి
పడిపోయింది.
పడుకోవడం కాదు, పెట్టుంటారు.
పెచ్చి పడిపోయింది అనుకుంటున్నాను.
లెఫ్ట్లో ఇంకో ఇంకో గృహం ఉంది. ఇదిగో ఇలా ఇంకో దారి ఉంది లోపలికి వెళ్ళడానికి. ఇప్పుడు ఏమో ఎన్ని దారులు ఉన్నాయి రా బాబు, ఎన్ని దారుల నుంచి వెళ్తారు రా బాబు.
తాడి చెట్టు తాడి చెట్టు ఉండే స్థలం అంటే తాడి చెట్టు ఉండే స్థలం అంటే ఇది.
అమ్మో.
అదిగో లోపలికి ఉంది ఇంకానే. వాళ్ళు రారు, ఇలాగ వెళ్ళిపోతున్నారు.
చూసారు, ఎడ్ ఎడ్ అనేది వెళ్ళిపోతున్నాం కదా లోపలికి.
చాలా లోపలికి ఉంది.
అయ్యో
డెడ్ ఎండ్ అని ఎవరన్నారు. అదిగో చెట్టు వేరు, ఇదిగో చెట్టు వేరుది, చాలా లోపలికి ఉంది. దా చూద్దాం.
అంతే.
లెఫ్ట్ సైడ్కి గుహ ఉంది,
ఇవన్నీ పేర్చేసారు ఎక్కడ పడితే అక్కడికి కింద.
చూపించి ఎవరి వరకు ఫస్ట్ కనిపిస్తుందా? ఇదిగో ఒరే టర్నింగ్ ఉంది అలాగా.
అయ్యి బాబోయ్,
ఒరే ఎవరు వెళ్తారు అసలు ఇంత చిన్న గుహ నుంచి?
పాక్కుని వెళ్తే భలే ఉంటుంది Adventure.
కింద అరిగిపోద్ది, అప్పడం అయిపోద్ది ఫ్రంట్ పార్ట్.
అదే దానికి తగ్గట్టుగా డ్రెస్
కానీ ఎవరు ఎవరు వెళ్తారంటే ఇంతలాగా
Adventure చేసుకుని వెళ్ళాలి.
వాళ్ళు మిస్ అయిపోయారు. ఇది
గృహ, ఇదో గృహ, ఇగో ఇదో గృహ ఇలా సైడ్
ఆ లోపలంతా వంగిన ఉన్నాం.
లోపల ఆరు ఎన్నో ఉన్న గుహలు చిన్న చిన్న
లోపల.
చిన్న చిన్నవి
చిన్నవి.
అయితే ఈ లోపల దాకా ఉన్నది. ఇగో ఈ లోపల ఇంకా ఉంది, ఇంకా వెనక్కి వెళ్తే
చిన్న చిన్న దారులు చాలా ఉన్నాయి. లోపలికి ఉంది, ఏ ఎక్కువ వెళ్ళడానికి లేదు.
వెళ్తాను
చూసుకో, రాళ్ళు ఉన్న జాగ్రత్త చూసుకో, రాళ్ళు తగులుతాయి.
అక్కడి వరకే.
రాళ్ళు చూసుకో, కింద పైన కూడా చూసుకోవాలి, లేదంటే అక్కడ దెబ్బ అయిపోతుంది. అసలు చిటికినీరు కనబడదు.
ఏ బేర్ గ్రిల్స్.
ఉందా ఇంకా లోపలికి?
అరే లోపల పెద్దది ఉందిరా, పెద్దది ఉంది.
ఇంకా లోపలికి ఉందా?
అదే ఇంకా పెద్ద, ఇప్పుడు అలా అలా ఉంది, అలా ఉంది ఇక్కడ.
అదేమో అది కనెక్ట్ అయి ఉంటుంది.
అది కాదు,
కనెక్ట్ అవడం కాదు, ఇది ఇంకా వేరే దారి అయ్యి ఉండదు.
లైట్లు ఏం లేవు. అది చూస్తానంటే చూడండి. ఎలాగ దిగో, ఇలా ఒకటి ఇలా ఒకటి ఉంది.
గృహలోగా
మన నడిచి సైజే ఉంది, ఒంగు నడిచి సైజే.
ఇగో ఇదో గృహ వెనక లెఫ్ట్లో,
తెలిసి అది అది ఇక్కడ కలుతుందేమో
చిన్నది ఇది. ఇదిగో ఇది ఇది
అది కనబడట్లేదు, కలుతుంది.
తెలిసి అది అది
కూలిపోయింది. ఇది చూడు, రాళ్ళన్నీ కూలిపోయినాయి.
లెఫ్ట్ ఇగో లెఫ్ట్లో లెఫ్ట్లో ఆ డౌన్ కూడా ఉంది.
కూలిపోయినాయి, రాళ్ళు పడిపోయినాయి.
చూస్తారట మీరు.
ఇప్పుడు ఇందాక ఆ పక్కన చూసింది కానీ నేను కనెక్ట్ అయింది.
చూసుకో చూసుకో చూసుకో.
అరే చూసుకో చూసుకో బ్యాగ్. అమ్మో చాలా ఉందా.
ఫో ఫోన్ చేస్తా
ఫోన్ వెళ్ళిపోయిందంటే రాదు, మళ్ళీ తీసుకున్నది.
లోపలికి వెళ్తున్నాను విశ్వ. ఇలాగా
వెళ్ళు. ఎందుకు వద్దు, వేస్ట్ వేస్ట్ చేయకొద్దు.
గబ్బులు తిరుగుతుంది.
డబ్బులు కానీ వచ్చింది అనుకో.
నువ్వు ఇరుక్కుపోతే మేము లాగలేము.
మీరు లాగి అంత పోటుగాళ్ళు ఏంటి వదిలేసి వెళ్ళిపోతారు.
శబాష్.
చెప్పు, నేను కూడా చెప్తా.
ఏమొచ్చింది? ఏమొచ్చిందా? నేను కింద కింద అది లైట్ వేయకు, అందుకే లైట్ వేస్తే వచ్చేస్తాయి గబ్బులు.
ఎట్లా చేస్తున్నావు వాటిని?
కమాన్ పోదాం, వెళ్ళిపో నువ్వు, వచ్చేస్తాను. లైట్
చేస్తా చేస్తా. ఓకే.
ఏ నుంచి వచ్చు కదా ఇక్కడ.
నిజే నిజే
తగిలచ్చు
అదే అలా అయిపోతుంది.
ఏ నుంచుంటే గుండు గులాబ్ జామ్ అయిపోద్ది.
నాకు తెలిసి ఈ ఎంత హైట్ ఉండి ఇక్కడ పడిపోయి అనుకుంటా.
ఇక్కడ ఏటో చేసినట్టున్నారు, షేప్ చేసి పెట్టేశారు చూడు మట్టి.
అన్ని చోట్ల అలా
అన్ని చెట్లు ఉన్నాయి. ఇంకో ఇంకో ఇదిగో ఇదిగో
శివలింగం ఇదిగో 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 పడ పడవతో చేశారు.
ఎవడో ఫ్లాష్ చేసాడు.
ఇదిగో మొత్తం అన్నీ మట్టి తీసి పెట్టేశారు.
ఇయే ఈ మట్టితోనే
ఇగో
ఇక్కడ మట్టితోనే షేప్ చేసి పెట్టారు.
వెళ్ళు,
ఖాళీ లేదు మొత్తం.
అసలు నడు నడుస్తుంది, నొప్పి వచ్చేస్తుంది అంటే.
ఇదే మూడు వందలు ఇచ్చించాం.
బాబాయ్
చేత బ్యాగ్ తగులుతూ చూసుకో.
ఎవరు వస్తారు బాబు? ఎవరు వస్తారో చూడు, చూసి వెళ్ళు.
ఇలా వచ్చి చూసుకున్నట్లయితే ఇలా వచ్చేస్తే బెస్ట్ మీరు.
దిగిని వాళ్ళు దిగిని నువ్వు పర్లేదు దిగిని ఉంటా ఉంటా.
ఏంటంటే సేపు ఆగలేదు. ఉంటారా?
హైదరాబాద్లో కట్టించుకున్నాం. పారిపోద్ది పారిపోద్ది.
బ్రహ్మంగారు ఇక్కడ ఆవులను తీసుకుని వచ్చి ఆ చెట్టు దగ్గర గీత గీసి అందులో పెట్టేసి లోపలికి వెళ్ళి కాలజ్ఞానం రచించిన గృహ ఉంది అక్కడ.
గృహలోకి వెళ్ళామన్నా, ఆ గృహ లోపల రచించారు.
ఆ గృహ ఆ గృహలో లోపల కాలజ్ఞానం రచించినారు. ఆవులను మాత్రం నిలిపిన స్థలం ఆ చెట్టు దగ్గర.
ఇక్కడ చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు ఉంది అక్కడ.
ఆ చెట్టు దగ్గర మరి చెట్టు దగ్గర ఆపినారు. దాన్ని ఇప్పుడు గుడి కట్టినారు మధ్యన.
ఓకే ఓకే.
ఒకప్పుడు రాసింది అయితే లోపల.
రాసింది అయితే మాత్రం లోపల.
ఆ గు ఆ గృహలో ఆ వాటంతటి వాటే ఈయనే అన్నా, లేదంటే ఈయన చే
గృహ ఏమైనా తవ్విందా లేదంటే న్యాచురల్గా?
అది తవ్విందే కాదు, న్యాచురల్గా ఉన్నది అది గృహ. అది అప్పుడు తాడు పట్టుకొని దిగేవాళ్ళు.
న్యాచురల్గా ఉంది, నువ్వు వాడుకున్నావు.
కాలక్రమేణా కొద్దిగా మెట్లు అట్లా ఏర్పాటు చేసినారు.
మీకు తెలిసినప్పుడు కూడా తాడు పట్టుకుని దిగేవారా? మీకు తెలిసినప్పుడు మీకు తెలిసినప్పుడు మెట్లు ఉన్నాయి
తాడు నా నా రాళ్ళు ఉన్నాయి నాకు గుర్తున్నప్పుడు. మెట్లు ఉన్నాయి.
అదే అంతకు
అంతకుముందు.
వరకైతే తాడు పట్టుకొని దిగేవారని అన్నారు.
ముందే ఇంకా.
అవునవును. ఇదండి bramham gari kalagnanam రాసిన గృహ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.